సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ పట్టణంలో ఎంగిలపుల బతుకమ్మ వేడుకలో పాల్గొన్న మంత్రి పొన్నం ప్రభాకర్ ఈ సందర్భంగా మహిళలకు బతుకమ్మ శుభాకాంక్షలు తెలిపారు మన సంస్కృతి సంప్రదాయాలు మరింత ముందుకు తీసుకెళ్లేలా సామూహికంగా బతుకమ్మ ఆడుతూ పూలను పూజిస్తూ ప్రకృతిని ప్రేమిస్తూ బతుకమ్మ పండుగను జరుపుకోవాలని మంత్రి పొన్నం ప్రభాకర్ కోరారు టిపోకమ్మో గంగీ గాలి కమలం గంగా దాటిపోకమ్మో గంగీ గాలి కమలం శేను గట్ల పూవం మా ఊషికయలోని గౌరం శేను గట్ల పూవం మా ఊషికయలోని గౌరం మా తప్పు మరిసిపోతమ్మో దప్పు మంటుకాంతం మా పూవమ్మా బాయి కాడి పొడ్డమ్మా గంగా దాటిపోకమ్మ గంగీ తాలి కమలమ్మా లక్ష రెండో నాడు రేణమ్మాటు పోలిస్తమ్మా మూడో నాడు ముట్టెంత ముద్ద పప్పు దేశల్గొద్దులల్ల సందల్సి బియ్యమీల్గొద్దులల్ల సందల్ దీవె నార్ తులో ఉప్పులో ని పువం మబాయి కాడి పోట్టేం కమలం ఎండీ గిన్నెత కమ్మా ఎన్న ముత్త చిలకమ్మా ఎండీ గిన్నె తకమ్మా ఎన్న ముద్ద చిలకమ్మా ఎనిమిది జల్లు లోయమ్మా పైడి గొలుసు ఎల్లోపగళ లంటి పాపల్లో పైడి గొలుసువు